ఈ ఉదయకాలాన మన జీవితంలో ప్రసాదించిన దేవునికి వందనాలు చెల్లిస్తూ ఈ దినం మనం ధ్యానించే అంశము Zechariah గ్రంథము Zechariah గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనములో ఈ రీతిగా రాయబడినది. సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆ దినములలో ఆయా భాషలు మాట్లాడేవారు మాట్లాడు అన్యజనులలో పదేసి మంది ఒక యూదుని చెంగును పట్టుకొని, దేవుడు మీకు తోడుగా ఉన్నాడన్న సంగతి మాకు వినబడింది వినబడినది గనుక మేము మీతో కూడా వత్తమని చెప్పుదురు. ఈ వాక్య భాగం ద్వారా దేవుడు మనందరినీ ఆశీర్వదించి దీవించునుగాక. Zechariah ప్రవక్త ద్వారా రాస్తున్నాడు, దేవుని బిడ్డల కట్ట దేవుని యొక్క తోడు ఉంది అన్న సంగతి అన్యజనులు తెలుసుకున్నారటండి. అన్యజనులు తెలియగానే పది మంది ఒక యూదుని యొక్క చెంగును పట్టుకొని, దేవుడు మీకు తోడుగా ఉన్నాడన్న సంగతి మాకు వినబడింది కనుక మేము కూడా మీతో కూడా వస్తాం, మేము కూడా మీతో కూడా వస్తాం అని వారు వారి సహాయాన్ని కోరుతున్నారండి. ఈరోజు దేవుని యొక్క సన్నిధిలో మనందరితో ఇతరులు చెప్పగలగాలి, అన్యజనులు చెప్పగలగాలి, దేవుడు మీ కుటుంబానికి తోడుగా ఉన్న సంగతి మాకు తెలిసినది, మాకు తెలియవచ్చింది కనుక మేము కూడా మీతో కూడా వస్తాం. అది ఎంత ఆశీర్వాదకరమైన మాట అంటే, దేవుని యొక్క వాక్యంలో ఆయన తోడు కలిగిన కుటుంబమే కానీ ఆయన తోడు కలిగిన ఎవరైనా సరే వారు ధన్యులేనండి. వారు ఆశీర్వదింపబడిన సంతానము, వారు దేవునితో నింపబడిన సంతానము. ఇది నాన్న దేవుడు మన కుటుంబాలకు తోడుగా ఉంటే మనం వర్ధిల్లుతాము. దేవుడు మన కుటుంబాలకు తోడుగా ఉంటే మనందరం మన కుటుంబాలు కానీ మన జీవితాలు కానీ ఆశీర్వాదవంతమైన జీవితాలుగా ఉంటాయండి. దేవుని యొక్క తోడు సంపాదించుకున్న కొన్ని కుటుంబాలు ఈ రా ఈ దినాన్ని మనము ధ్యానించుకుందాం. అబ్రామ్ గారి కుటుంబము దేవుని యొక్క తోడు సంపాదించుకున్నాడండి. అబ్రామ్ గారి కుటుంబం దేవుని యొక్క తోడు సంపాదించుకున్నారు కాబట్టి శత్రువైన అబీమెలెకు అబ్రామ్తో దగ్గరికి వచ్చి అంటాడు, అయ్యా నీకు నాకు మధ్యన వైరం వద్దయ్యా, నీకు నాకు మధ్యన గొడవలొద్దు అయ్యా, నువ్వు మా కుటుంబ మా ప్రాంతంలో నువ్వు విస్తారమైన ఆశీర్వదింపబడిన ధనికుడుగా ఉన్నావు, నువ్వు గొప్పవాడుగా ఉన్నావు కనుక నీతో మాకు కుటుంబం వద్దు, కానీ ఓ పని చేద్దాం, మన ఇద్దరి మధ్యన స్నేహం పెంచుకుందాం, మన ఇద్దరము ఐక్యత కలిగి ఉందాం. మీ కుటుంబానికి నేను మేలు చేశాను కాబట్టి నా కుటుంబం కోసం మీరు ప్రార్థన చేయనని కోరాడండి. కారణం ఏంటంటే, ఆ అబీమెలెకు అన్న శత్రువు అబ్రాహాము యొక్క భార్య నిమిత్తము అబ్రాహామును చంపేస్తారనుకొని అబ్రాహాము ఏం చెప్తాడంటే భార్య అని చెప్పకుండా నా మా చెల్లెలని చెప్తాడండి. మా చెల్లెలని చెప్పడం ద్వారా అబీమెలెకేమో శారమ్మను తీసుకొని వారి ఇంటికి వెళ్ళిపోతారు. కనుక దేవుడు చేసిన పనిష్మెంట్ ఏంటంటే అబీమెలెకు కుటుంబంలో ఉన్న వారు అందరి గర్భాలు మూసేటట దేవుడు. బిడ్డలు కనకుండా అబ్ర అబీమెలెకు భార్యను అబీమెలెకు యొక్క కుటుంబంలో ఎందరైతే ఉన్నారో అందరి గర్భాలు మూసేటండి శారమ్మను బట్టి. అందుకే అది ఆ విషయం కనుక్కు తెలుసుకుని, అయ్యా అబ్రాహాం గారు మీరు ఎందుకు ఇలా చేశారు, నా భార్య అని చెప్తే మేమేం చేయం కదా అంటే, అయ్యా నా భార్య నిమిత్తం నన్ను చంపుతారని భయపడి నేను మా చెల్లెని చెప్పాను, అంతే తప్ప నేను ఏ విధమైన అబద్ధం ఆడలేదని చెప్పి అబ్రాహాం గారు చెప్తే అబీమెలెకు అబ్రాహాం గారితో ప్రమాణం చేసుకుంటారండి. ఇక్కడ నుంచి మనకి గొడవలొద్దు, మనందరం కలిసి ఉందాం, మా దేశమంతా మీ దగ్గర ఉంది, మీరు ఎక్కడుంటారో అక్కడ ఉండండి, మాకు నా నాకు మీకు మధ్యన స్నేహమే తప్ప వైరం వద్దు అని చెప్పి ఒప్పందం చేసుకుంటారండి. ఎప్పుడైతే అబ్రాహాము అబీమెలెకు నిమిత్తం ప్రార్థిస్తాడో తిరిగి అబీమెలెకు మూయబడిన గర్భాలన్నీ కూడా తెరవబడ్డాయట. మా కుటుంబమునకు దే మీ కుటుంబమునకు దేవుడు తోడైన సంగతి మాకు వినబడింది కనుక మేము కూడా మీతో కూడా వస్తామని చెప్పి Zechariah గ్రంథంలో ఎలాగైతే రాశాడో అబీమెలెకు అబ్రాహాముతో చెప్తున్నాడు, మీ కుటుంబానికి దేవుని యొక్క తోడు ఉందన్న సంగతి నాకు తెలిసింది కనుక మేము కూడా మీతో పాటు ఒప్పందం చేసుకుంటాం. నా రెండో ఎగ్జాంపుల్ ఇస్సాకు. అదే అబీమెలెకు ఇస్సాకుతో అంటాడు, అయ్యా మీరు చాలా విపరీతమైన ఆశీర్వదింపబడిన సంతానం ఉన్నారు, మీ తండ్రి తవ్విన బావులు మా మీరు తవ్విన బావులు మీకు మాకు జగడాలొద్దు, మీకు మాకు గొడవలొద్దు. ఇస్సాకుతో వారు నిబంధన చేసుకుంటున్నారండి. వారు ఇస్సాకుతో నిబంధన, ఎందుకంటే ఇస్సాకు అంతగా ఆశీర్వదింపబడ్డాడు. ఒక పక్క తండ్రి ఆస్తి, తండ్రి సంపాదించిన ఆస్తి, రెండోదిగా కొడుకుగా ఇస్సాకు గారు సంపాదించిన ఆస్తి, ఈ రెండు ఆస్తులు కలిపితే కోటీశ్వరుడిగా ఉన్నాడండి ఇస్సాకు. అందుకే అబీమెలెకు వెళ్ళి ఇస్సాకుతో మీ కుటుంబానికి దేవుడికి తోడుగా ఉన్నాడు కన్న సంగతి మాకు తెలిసింది కాబట్టి మీకు మాకు గొడవలొద్దు, మనం తిరిగి స్నేహం పెంచుకుందాం అని అబీమెలెకు ఇస్సాకుతో నిబంధన చేసుకున్నాడని. నిబంధన అంటే ఒట్టు పెట్టుకున్నాడు, ప్రమాణం చేసుకున్నాడు. ఈరోజు ఈ రీతిగా ఎన్ని కుటుంబాలు అయితే ఉన్నాయో వారు దేవుని యొక్క తోడు సంపాదించుకుంటే ఆశీర్వాదాలు పొందుకున్నట్టే మనం చూస్తున్నాం. యాకోబు కుటుంబము దేవుని యొక్క తోడు సంపాదించుకున్నారండి. అందుకే రాయబడి ఉంది ఆదికాండం ముప్పై ఐదో అధ్యాయం ఐదో వచనంలో, యాకోబు కుటుంబాన్ని శత్రువులు తరుమలేదట.
దేవుడు తోడైన సంగతి వారు తెలుసుకొని యాకోబు యొక్క కుటుంబాన్ని శత్రువులు తరమలేదటండి. అంటే దేవుని యొక్క తోడు సంపాదించుకుంటే మనకున్న ఆశీర్వాదం తెలుసా, శత్రు భయం నీకు ఉండదండి. నీ ఇంటిని ఎవరు తాకడానికి, నీ ఇంటిని టచ్ చేయడానికి కూడా వారి యొక్క తాక సరిపోదు. అందుకే దేవుని యొక్క వాక్యంలో యాకోబు గురించి రాస్తున్నాడు చూడండి ఒక్కసారి ఆ వచనానికి. ఎంత చక్కనైన వచనం అంటే ఆది కాండము ముప్పై ఐదో అధ్యాయము ఐదో వచనం చదవండము. వారు ప్రయాణమై పోయి పోయినప్పుడు దేవుని భయము వారు చుట్టూన్న పట్టణముల మీద ఉండెను గనుక వారు యాకోబు యొక్క కుటుంబమును తరుమలేదు. ఎంత చక్కగా రాస్తున్నాండి. దేవుని భయము వారి చుట్టూన్న పట్టణం మీద ఉండెను గనుక వారు యాకోబు యొక్క కుటుంబాన్ని తరమలేదు. యాకోబు యొక్క కుటుంబాన్ని దేవుని తోడు సంపాదించుకుంటే శత్రుల్లో భయం స్టార్ట్ అవుతుందండి. ఏ కుటుంబం దగ్గరికి మనం వెళ్ళకూడదు, ఈ వీరి యొక్క బిడ్డలు మనం తాకకూడదు, వీరి దగ్గర మనం ఎవరు కూడా ఏ విధమైన మాట జారకూడదు. ఎందుకంటే వారు దేవుని యొక్క తోడు సంపాదించుకున్నారు. వారి యొక్క దేవుని యొక్క తోడు సంపాదించుకున్న ఆ భయము వారిని తినేస్తుంది. కాబట్టి మనతో గొడవ పడడానికి ఇష్టపడండి. మనకు శత్రులు ఉండరట, మన శత్రువులు ఉండకుండా మిత్రులుగా మారుతారటండి. ఈ దినాన్ని దేవుని యొక్క వాక్యం ద్వారా అందుకే Zechariah ప్రవక్త అంటున్నాడు, ఒక్కొక్కరు వెళ్ళి ఒక్కొక్కరు వెళ్ళి పది అంటే పది మంది వచ్చి ఒకరు చెంగును పెట్టుకుంటున్నారట. అయ్యా మేము మీతో కూడా వస్తామయ్యా, మేము మీతో కూడా వస్తామయ్యా, మమ్మల్ని కూడా మీరు తీసుకెళ్ళండి, ఎందుకంటే దేవుడు మీకు తోడైండుట మాకు తెలిసింది, మేము విన్నాము, కాబట్టి మేము మీతో కూడా వస్తాం. అబ్రాహాము దేవుని తోడు సంపాదించుకున్నాడు కాబట్టి అబీమెలెకు అబ్రాహాముతో స్నేహం పెంచుకున్నాడండి. ఇస్సాకు దేవుని తోడు సంపాదించుకున్నాడు కాబట్టి ఇస్సాకు యొక్క కుటుంబము ఆ దేవుని యొక్క తోడుగా ఉండడం ద్వారాగా ఆ యొక్క ఇస్సాకుతో అబీమెలెకు గొడవలొద్దు, మనం మనకు ఒప్పందం చేసుకుందాం, నిబంధన చేసుకుందాం అని చెప్పి ప్రమాణం చేసుకున్నాం, మేము విన్నాం. యాకోబుకు దేవుని తోడు సంపాదించుకున్నాడు కాబట్టి యాకోబు కుటుంబం అంతా దేవుని యొక్క తోడుతో ఉన్నారు కాబట్టి యాకోబును శత్రులు తరమలేదటండి. ఈ రీతిగా మన పరిశుద్ధ గ్రంథంలో ఎన్నో ఎగ్జాంపుల్ చెప్పచ్చు. మరొక యోసేపు కుటుంబము దేవుని తోడు సంపాదించుకున్నారండి. యోసేపు దేవుని తోడు సంపాదించుకుంటే ఐగుప్తీయుడు అక్కడ అంటాడు, పోతీఫర్ అంటే అక్కడ అంటాడు, అయ్యా యా ముప్పై తొమ్మిదో అధ్యాయము ఆదికాండం ముప్పై తొమ్మిది రెండవ వచనం అండి. యెహోవా యోసేపునకు తోడైండెను గనుక అతడు వర్ధిల్లుచు ఇంట ఉండెను. యెహోవా అతనికి తోడై ఉండెననియు అతని చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలం చేసిననియు అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షం కలిగిన గనుక అతని యొద్ద పరిచర్య చేయవాడాయను. మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతన్ని నియమించి తనకు కలిగినదంతయు అతని చేతికి అప్పగించెను. యోసేపునకు దేవుడు తోడైన కాబట్టి అతడు తలపెట్టిన అన్ని కార్యాలు కూడా వర్ధిల్లాయటండి. అన్ని కార్యాలు కూడా విస్తారమైన ఆశ్రయం చూచాడట. ఈ రీతిగా మనము చూచినప్పుడు రాహాబు అంటదండి, రాహాబు అంటది, వేగులు పడితే చెప్తుంది, అయ్యా మీ దేవుడు మీతో పాటు ఉన్నారన్న సంగతి మాకు మేము వినగానే మా గుండెలు కరిగిపోయినాయి అంటదండి. మా గుండెలు కరిగిపోయినాయి అంటే మేము అంత భయాందోళన చెందుతున్నాం. ఈ యెరికో పట్టణం అంతా కూడా మీకు అప్పగించబడుతుంది, ఆ విషయం మాకు తెలుసు. ఈ యెరికో పట్టణంలో ప్రతి వారు కూడా కాల్చివేయబడతారు, ఆ విషయం మాకు తెలుసు. ఎందుకంటే మీ దేవుడు మీకు తోడైన సంగతి మా రాజుగారికి మా యొక్క అందరికీ తెలియగానే అందరూ భయాందోళనతో ఉన్నాము అని రాహాబు ఈ యొక్క వేగుల వారితో చెప్తుందండి. ఈరోజు వాక్యం వింటున్న దేవుని యొక్క సంగమం, ఎందుకు ప్రార్థనకు వస్తున్నాము, ఎందుకు దేవుని యొక్క సన్నిధికి వస్తున్నామంటే ఆయన తోడు సంపాదించుకోవడం. కానీ దేవుని సన్నిధిలో ఒక దినం గడుపుట వెయ్యి దినం కంటే శ్రేష్టం. అటువంటి పరిశుద్ధుడైన దేవుని యొక్క సముఖాన మనం వచ్చి ఈ రీతిగా ప్రార్థించడం ద్వారాగా ఆయన తోడు సంపాదించుకున్నాం. ఆయన తోడు సంపాదించుకుంటే నీ కుటుంబానికి నీకు ఆశీర్వాదం, నీ తలపెట్టే కార్యాలకు ఆశీర్వాదం, నువ్వు చేసే ప్రతి పనికి ఆశీర్వాదం. ఈరోజు ఒక ప్రశ్న మనం వేసుకుందాం, దేవుని యొక్క తోడు నా కుటుంబంతో ఉందా? దేవుని యొక్క తోడు నాతో ఉందా? ఇది ఎవరికి వారుగా ప్రశ్నించుకోవాల్సిన ప్రశ్న అండి. దేవుని యొక్క తోడు ఉంటే నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. తోడు లేకపోతే భయపడాలండి. తోడు లేకపోతే అవమానించబడతాం, తోడు లేకపోతే సిగ్గుపడతాం, తోడు లేకపోతే నిందలు అన్నీ మోస్తాం, తోడు లేకపోతే ఈ లోకంలో శత్రు భయము మనకు అధికంగా ఉంటుందండి. తోడు సంపాదించుకుంటే భక్తులు ఎలాగైతే సాక్ష్యం ఇచ్చినారో, దేవుడు మీకు తోడైన సంగతి మాకు వినబడింది కాబట్టి మేము కూడా మీతో కూడా వస్తాం. ఆయన తోడు కలిగిన కుటుంబము, ఆయన తోడు కలిగిన జనాంగంగా మనం ఉంటే అనేకులు మన దగ్గర పరిగెత్తుకుంటూ వస్తారండి. అయ్యా మేము మీతో కూడా వస్తాం, మమ్మల్ని తీసుకెళ్ళండి, మేము మీతో కూడా వస్తాం, మీరు చెప్పిన పని చేస్తాం, మీతో పాటు మేము ఉంటాం. ఇది ఎంత ఆశ్చర్యకరమైన అంటే ఆయన తోడు సంపాదించుకున్న ఏ కుటుంబం కూడా సిగ్గుపడదు, అవమానం పొందదు. దేవుని యొక్క తోడు కలిగి ఉంటే నువ్వు వర్ధిల్లుతావు, నీ కుటుంబం వర్ధిల్లుతుంది. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడ చూసినా సరే దావీదునకు దేవుడు తోడైనను కనుక దావీదు వర్ధిల్లును.
ఉజ్జియాకు దేవుడు తోడైనను కాబట్టి ఉజ్జియా దేవుని ఆశ్రయించినంత కాలము అతడు వర్ధిల్లెను. ఇలాగ భక్తుల యొక్క జీవితాల్లో వర్ధిల్లత, శ్రేష్టమైన జీవితం చూడడం అన్నీ చూస్తామండి. ఈరోజు Zechariah ప్రవక్త దేవుడు మనందరికీ నేర్పే పాఠము, ఒక్కొక్కరు ఒక్కొక్కరు పది మంది వచ్చి ఒక యూదుని చెంగు పట్టుకొని, అయ్యా దేవుడు మీ కుటుంబాలకు మీకు తోడైన సంఘం మాకు వినబడింది కాబట్టి మేము కూడా వస్తాం. ఈరోజు ఆయన తల్లి ఆయన తోడు కలిగిన కుటుంబాలుగా, ఆయనకు తోడు కలిగిన సంతానంగా దేవుడు మనందరినీ మార్చి నడిపించి దీవించి బలపరుచునుగాక. ఆమేన్. మన పరతనైన దేవుని ప్రేమయు, కుమారుడు రక్షకుని విమోచకుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ సహవాసము కూడి వచ్చిన సంఘమంతటి మీదను, ఈ దినము వ్యాపారాలు దించుతున్న బిడ్డల మీద, ఎగ్జామ్ రాస్తున్న బిడ్డల మీద, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డల మీద, పనిచేస్తున్న ప్రతి కుటుంబాల మీదను సదాకాలం తోడి ఉండి ఆశించి దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.